Vallabhaneni Vamsi విషయంలో ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టీ కోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. సోమవారం ఉదయం ఈ కేసును విచారించిన కోర్టు కీలక విషయాలను వెల్లడించింది. పోలీసులు హద్దు మీరి ప్రవర్తించొద్దని, ఇష్టానుసారంగా వ్యవహరించొద్దని, వల్లభనేని వంశీకి ఆ సౌకర్యాలు కల్పించాలని సూచించింది. వల్లభనేని వంశీని 3 రోజుల పాటు పోలీస్ కస్టడీకి అనుమతిస్తూ ఎస్సీ ఎస్టీ కోర్టు తీర్పు వెల్లడించింది. 3 రోజుల పాటు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు వల్లభనేని వంశీని విచారించాలని సూచించింది. వంశీ న్యాయవాదులు సూచించిన విధంగా వెస్ట్రన్ టాయిలెట్, బెడ్ సౌకర్యం కల్పించాలని న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. వల్లభనేని వంశీని ఆయన న్యాయవాది సమక్షంలోనే విచారించాలని, కోర్టు నిబంధనల లోబడి విచారణ ప్రక్రియ ఉండాలని ఆదేశాలు జారీ చేసింది. వల్లభనేని వంశీని కస్టడీకి ఇవ్వాలని ఇటీవల ఏపీ పోలీసులు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మరోవైపు వల్లభనేని వంశీకి బెయిల్ మంజూరు చేయాలని ఆయన తరపు న్యాయవాదులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీంతో ఈ కేసును విచారించిన ఎస్సీ ఎస్టీ కోర్టు ఏపీ పోలీసులు కోరినట్టుగానే 3 రోజుల పాటు కస్టడీకి అనుమతులు ఇస్తూ ఆదేశాలు జారీ చేసింది. అంతేకాదు, వంశీని ఆయన న్యాయవాది సమక్షంలోనే విచారించాలని, 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకే విచారణ ప్రక్రియ జరగాలని, వంశీ కోరుకున్నట్టు వెస్ట్రన్ టాయిలెట్, బెడ్ సౌకర్యం కల్పించాలని సూచించింది. tdp కార్యాలయంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో దాడి జరిగింది. నాటి దాడికి వైసీపీ నాయకులు కారణమని tdp నాయకులు అప్పట్లో ఆరోపించారు. దీనిపై చర్యలు తీసుకోవాలని నాటి డీజీపీని కలిశారు. అయినప్పటికీ ఆ కేసులో ముందడుగు పడలేదు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత tdp కార్యాలయంపై దాడి జరిగిన కేసును తిరగతోడింది. నాడు tdp కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న సత్యవర్ధన్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వల్లభనేని వంశీపై కేసు నమోదైంది. ఆ తర్వాత సత్యవర్ధన్ను వల్లభనేని వంశీ అనుచరులు అపహరించారని, అందువల్లే అతడు ఫిర్యాదును వెనక్కి తీసుకున్నాడని tdp నేతలు ఆరోపించడం మొదలుపెట్టారు. దీంతో ఈ కేసులో మరో కోణం వెలుగులోకి వచ్చింది. ఈ క్రమంలో సత్యవర్ధన్ ఫిర్యాదు చేయడంతో వల్లభనేని వంశీని ఏపీ పోలీసులు ఇటీవల హైదరాబాద్లోని రాయదుర్గం ప్రాంతంలో అరెస్టు చేశారు. ఆ తర్వాత విజయవాడకు తీసుకొచ్చారు. న్యాయమూర్తి ఎదుట ఆయనను ప్రవేశపెట్టడంతో న్యాయమూర్తి సూచనల మేరకు ఆయనకు జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. ఇటీవల వల్లభనేని వంశీని ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించారు. కేసుకు భయపడవద్దని, తను అండగా ఉంటానని ఆయనకు హామీ ఇచ్చారు. ఆ తర్వాత విజయవాడ సబ్ జైలు ముందు విలేకరులతో జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. కూటమి నేతలను బట్టలిప్పి కొడతానని హెచ్చరించారు.